డైనోసార్లు భూమిపైన మొదటిగా ఇరవై నాలుగు పాయింట్ మూడు ఇరవై మూడు పాయింట్ మూడు రెండు మూడు కోట్ల సంవత్సరాల క్రితం ట్రయాసిక్ కాలంలో కనిపించాయి. అయితే డైనోసార్ల పరిణామానికి సంబంధించి ఖచ్చితమైన మూలం ఏది, ఖచ్చితమైన సమయం అనే విషయాలపై ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి. మొదటి డైనోసార్ శిలాజాలను పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో గుర్తించారు. సర్ రిచర్డ్ ఓవెన్ పద్దెనిమిది వందల నలభై ఒకటిలో వీటికి మొదటిసారిగా డైనోసార్ అని పేరు పెట్టాడు. అప్పటి నుండి డైనోసార్ల అస్థిపంజరాలు ప్రపంచవ్యాప్తంగా మ్యూజియంలో ప్రధాన ఆకర్షణలుగా ఉంటున్నాయి. శాస్త్రవేత్తల పరిశోధనల ద్వారా డైనోసార్ల కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇటువంటి డైనోసార్ల గురించి కొన్ని ఆసక్తికర విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. డైనోసార్లు దాదాపు రెండు వందల నలభై మిలియన్ సంవత్సరాల క్రితం నుండి అరవై ఐదు మిలియన్ సంవత్సరాల వరకు భూమిపై నివసించిన సరీసృపాలు. భూమిపై ఉన్న ఖండాలలో అంటార్కిటాకాతో సహా అన్ని ఖండాలలో డైనోసార్లు నివసించాయి. మోసాసార్లు, ఇస్థియోసార్లు, టేటోసార్లు, ప్లెషియోసార్లు మరియు డైమండ్రోడాన్లు మరియు ఇతర రకాలను సాధారణంగా డైనోసార్లు అని నమ్ముతారు. అయితే అవి సాంకేతికంగా డైనోసార్లు కావు. వీటిని కూడా చాలామంది డైనోసార్లు అనుకునేవాళ్లు, కానీ డైనోసార్కి వీటికి అసలు పోలిక ఉండదు. చాలామంది వీటిని కూడా డైనోసార్లు అని పిలవడానికి కారణం డైనోసార్ల కాలంలో ఇవి కూడా నివసించేవి. రెండు వందల ముప్పై మిలియన్ సంవత్సరాల క్రితం ట్రయాసిక్ కాలంలో కనిపించిన మొదటి డైనోసార్లు చిన్నవి మరియు తేలికైనవి. బ్రాచియోసారస్ మరియు ట్రైసెరాటాప్స్ వంటి పెద్ద డైనోసార్లు జురాసిక్ మరియు క్రెటేషియస్ కాలంలో కనిపించాయి. డైనోసార్లు నూట ఇరవై ఐదు మిలియన్ సంవత్సరాలకు పైగా భూమిపై ఆధిపత్యాన్ని చెలాయించాయి. డైనోసార్ జీవిత కాలం ఖచ్చితంగా ఎవరికీ తెలియదు, కానీ కొన్ని పరిశోధనలు చేసిన తరువాత శాస్త్రవేత్తలు డైనోసార్ జీవితకాలం రెండు వేల ఐదు వందలు సంవత్సరాల వరకు జీవించాయని ఊహిస్తున్నారు. మానవులకు కళ్ళు త్రీ డీలో చూసే విధంగా ముందుకు ఉంటాయి. మొక్కలను తినే శాఖాహారులైన డైనోసార్లు ట్రైసెరాటప్ల వంటి వాటికి కళ్ళు ప్రతివైపు చూసే విధంగా ఉంటాయి కాబట్టి అవి ఆహారం తీసుకునేటప్పుడు ప్రమాదాన్ని ముందే పసిగట్టగలవు. పాములు, బల్లులు వాటి శరీరం పెరిగినప్పుడు వాటి చర్మాన్ని తొలగిస్తాయి. డైనోసార్లు కూడా అదే పని చేసి ఉండవచ్చని పరిశోధకులు భావిస్తున్నారు. డైనోసార్లు తరచూ పెద్ద పెద్ద రాళ్లను మింగేస్తాయి. ఈ రాళ్లు కడుపులో ఉండి ఆహారాన్ని రుబ్బుకోవడానికి సహాయపడతాయి.
రెండు కాళ్లతో పరిగెత్తగలిగే డైనోసార్లను బైపెడ్లు అంటారు. అన్ని రకాల డైనోసార్లు గుడ్లు పెడతాయి. ఇప్పటివరకు శాస్త్రవేత్తలు దాదాపు నలభై రకాల డైనోసార్ గుడ్లు పాల్గొన్నారు. ఒక లక్ష యాభై వేలు సంవత్సరాల క్రితం అన్ని ఖండాలు ఒకే ఖండంగా ఉండేవి. అప్పుడే మొట్టమొదటిగా జీవమనేది పుట్టింది. అప్పుడున్న అమీబా ఇప్పుడు అమీబా ఒకటి కాదు. ఆ కాలంలో ఎక్కువ వేడి ఉండేది కాబట్టి ఆ డిఎన్ఏ వల్ల డైనోసార్స్ పుట్టాయి. సుమారు లక్షా నలభై సంవత్సరాలు డైనోసార్స్ భూమిపై నివసించాయి. మనందరికీ తెలియని ఇంకో విషయం ఏమిటంటే డైనోసార్ జాతి భూమిపై ఇంకా బ్రతికే ఉంది. ఇవి కూడా మన మధ్యలో మనతో పాటు తిరుగుతూ ఉన్నాయి, డైనోసార్ రూపంలో కాదు. ఇంకా అర్థం కాలేదా? ఉదాహరణకు చెప్తా వినండి. టైటానోబా స్నేక్ అనేది ఇప్పుడు లేదు, ఎప్పుడో అంతరించిపోయింది. ఈ పాము యొక్క ఎత్తు వచ్చేసి నలభై ఐదు అంతస్తుల బిల్డింగ్ ఎత్తు ఉంటుంది. టైటానోబా ప్లేస్లోనే పాములనేవి వచ్చాయి. అలాగే డైనోసార్ స్థానంలో చికెన్ అంటే కోడి వచ్చింది. డైనోసార్ యొక్క డిఎన్ఏ మరియు కోడి యొక్క డిఎన్ఏ అనేది డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు శాతం మ్యాచ్ అయింది. ప్రపంచంలో మనకు తెలియని అనేక రహస్యాలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకోవాలంటే Fotostudio అనుసరించండి.